Praise the Lord. ఈ దినము ప్రార్థన సమయమున బట్టి దేవునికి వందనములు. అనుదినము అనేకమైన విధాలుగా వ్యక్తిగతంగా మరియు మనము ఇతరులను గురించి కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుని నామంలో శుభములు కలుగునుగాక. ఈ దినము మరి ఒక గొప్ప వాగ్దానము దేవుడు మనకిచ్చాడు, నా కృప నీకు చాలును అని. అంటే ఒకవేళ మనం బలహీనతలలో ఉన్నామా, ఇబ్బందులలో ఉన్నామా, కష్టములలో ఉన్నామా, హింసలలో ఉన్నామా, నిందలతో ఉన్నామా, ఎలాంటి పరిస్థితులలో మనం ఉన్నప్పటికీ కూడా దేవుడు మన బలహీనతలో మనకు తన శక్తినిచ్చి మన దానిని పరిపూర్ణం చేస్తాడు. ఒకవేళ మనం చేసే పనులలో మనకు బలహీనత ఉన్నదా, మనం చేసే పనులలో మనకు శక్తి లేకుండా ఉన్నదా, ఒకవేళ జ్ఞానం కొదువగా ఉన్నదా, అది కూడా దేవుడు మనకిస్తాడు. మనల్ని అన్ని విధాలుగా కూడా కాపాడుతాడు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆ విధంగా కాచి కాపాడునుగాక. మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, బలవంతుడవైన దేవుడవు తండ్రి. ప్రభా, మా జీవితాలలో నువ్వు చేస్తున్నటువంటి అనేకమైన గొప్ప కార్యములను బట్టి, అద్భుతమైన కార్యములను బట్టి, అనేక విధాలుగా మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, నీవు నీ కృప మాకు చాలు అని వాగ్దానం ఇచ్చావు అంటే మేము దాన్ని నమ్మాలి. అవును ప్రభా, మేము ఎలాంటి బలహీనతలలో ఉన్నప్పటికీ కూడా, ఎలాంటి శక్తిహీనతలో ఉన్నప్పటికీ కూడా మాకు నీ యొక్క సహాయం ఉంటుంది. మమ్మల్ని నువ్వు నడిపిస్తావు. ఆ విశ్వాసంతో మేము ముందుకు సాగడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, మేము ఎంతో బలహీనులము. ఒక్కొక్కసారి ఉదయం లేచేటప్పటికే ఎంతో నీరసంగా అనిపిస్తుంది, ఎంతో కష్టంగా అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా శక్తిని పొందుకొని నిన్ను ప్రార్థించుకొని మేము లేచి బయలుదేరి వెళ్తున్నాము. మా ఇంట్లో పనులు చేసుకుంటున్నాము, ఉద్యోగ జీవితాలకు వెళ్తున్నాము. అన్ని విధాలుగా మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నారు తండ్రి. అలాగే పరిచర్యలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఎంతగానో నడిపిస్తున్నారు ప్రభా. అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ పెందలకడ మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకు నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి తండ్రి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమిస్తున్నాము. ఎందుకంటే ప్రభా, మనుషుల అపరాధములను మేము క్షమించకపోతే నీవు కూడా మా అపరాధములను క్షమించవు. కాబట్టి తండ్రి, మేము నీ సన్నిధిలో అనుదినము మా పాపములను ఒప్పుకుంటున్నాం ప్రభా. ఇతరులను కూడా నీ సన్నిధిలో క్షమిస్తున్నాము. ఎవరి పట్లైనా మాకు ఏదైనా అలాంటి కోపము ఉన్నట్లయితే ప్రభా దాన్ని తీసివేసుకొని కంప్లీట్గా వారు చేసిన మాకు చేసిన ప్రతి ఇబ్బందిని కూడా, పొరపాట్లనైనా ఏదైనా కీడైనా హాని అయినా ఏదైనా సరే దాన్ని మేము క్షమించి వేసి తండ్రి నీ ఎదుట నేను ప్రార్థించే కృపను మాకు దయచేయమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాలంన మా పనులలో మాకు తోడైండుము, మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడైండుము తండ్రి. మా ప్రయాణములలో క్షేమమును భద్రతను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవ, మేము పనిచేసే స్థలంలో మా మాటలు, మా క్రియలు, మా తలంపులు, మా నడక ప్రతిదీ కూడా నాయన నీ దృష్టికి అంగీకారములుగా ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఇతరులతో మేము మాట్లాడేటప్పుడు ప్రతిదీ కూడా వారి క్షేమాభివృద్ధికే మాట్లాడినట్లుగా మాకు సహాయం చేయండి. అంతేకాదు ప్రభా, మరి మా యొక్క మాటలు తండ్రి నీకు సాక్ష్యకరంగా ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, విద్యార్థులను దీవించండి తండ్రి. వారి యొక్క చదువులలో వారికి తోడైండు తండ్రి. ఎవరెవరికైతే జ్ఞానం కొదువగా ఉన్నదో వారందరికీ చక్కటి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. వారి కష్టములు తండ్రి అర్థం చేసుకోలేని బలహీనత, ఆ బలహీనతలో నీ కృపను చూపించి వారికి బలమును దయచేయము, శక్తిని పరిపూర్ణం చేయము తండ్రి. ఏ ఫీల్డ్లో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా నాయన వాళ్ళకు మంచి జ్ఞానం అనుగ్రహించమని, ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి సఫలత అనుగ్రహించండి ప్రభా. తండ్రి, ఏ ఒక్కరు కూడా అలా ఒంటరితనంతో ఉండడం మీకు ఇష్టం లేదు మా ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరికి కూడా మీరు ఒక తోడును ఏర్పాటు చేస్తారని నమ్ముతున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి ప్రయత్నములు కూడా సఫలం చేయమని వేడుకుంటున్నాము మా దేవా. మా ప్రభా, నీవు మరి సంతానం లేని వారి కొరకును కూడా వాళ్ళను కూడా చూడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది దంపతులు ప్రభా నీ సన్నిధిలో గోజాడుతున్నారు తండ్రి. ప్రభా, సంతానం కొరకు ఎంతగానో ప్రార్థిస్తున్నారు ప్రభా. మీరు శక్తివంతులు, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు తండ్రి. మా ప్రభా, వారిని దర్శించండి, వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి ప్రభా. వారికి మంచి వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించి చక్కటి సంతానం అనుగ్రహించి వారికి సంతోషమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నిరుద్యోగుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది నాయన నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో మరి కృంగిన స్థితిలో ఉంటున్నారు నాయన. మా ప్రభా తండ్రి, వారు నిరాశలో కూరుకుపోతున్నారు తండ్రి. మీరు సహాయం చేయండి ప్రభా. వారికి ఒకవేళ ఉద్యోగం లేకపోయినా కనీసము ఒక మంచి మార్గమైనా చూపించండి. ఒక చిన్న బిజినెస్ పెట్టుకోవడానికైనా, లేకపోతే ఏదో ఒక రీతిగా తండ్రి వారు మరి తమ పైన తాము తమ కాళ్ళ మీద తాము నిలబడినట్లుగా తండ్రి కృప చూపించి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీవు గొప్ప దేవుడవు తండ్రి. మా ప్రభా, ఎవరు కూడా అలా కృంగిపోవడం నీకు ఇష్టం లేదు. ఎంతమంది తండ్రి భయంకరమైనటువంటి ఆ కృంగుదలలో, నిరాశతో, నిస్పృహతో ఉంటున్నప్పుడు మరి సాతానుడు వారిపైన అటాక్ చేసి ఎంతోమంది ఆత్మహత్యలకు మరి ప్రయత్నిస్తుండగా మా ప్రభా మీరు సహాయం చేసి అలాంటి పరిస్థితి ఎవరికి కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఎంతోమంది అప్పుల బాధతో ఉంటున్నారు, ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారు తండ్రి, ఎంతో కష్టపడుతూ ఉన్నారు ప్రభా, సహాయం చేయండి నాయన తండ్రి. ఎంతోమంది ఇళ్ళు తాకట్టు పెట్టుకున్నారు ప్రభా, వాటిని విడిపించుకోలేక ఉన్నారు. వస్తువులు తాకట్టు పెట్టుకొని విడిపించుకోలేని పరిస్థితులలో ఉన్నారు. ఇండ్లు అమ్మకానికి పెట్టి ఆ ఇండ్లు అమ్ముడుపోని పరిస్థితులలో ఉన్నారు తండ్రి. ఆ పరిస్థితులలో నుంచే ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభా, ఎంతమందికైతేనైనా ఏవైనా ఫండ్స్ రావాల్సి ఉండి ప్రభా అవి రాకుండా నిలబడిపోయినట్లయితే వెంటనే యేసునామంలో రిలీజ్ అగునుగాక. ప్రభా సహాయం చేయండి తండ్రి. ప్రభా నైనా బ్యాంకులలో లోన్ దొరకక కష్టపడుతున్నారేమో తండ్రి, మీ యొక్క సహాయం అనుగ్రహించండి తండ్రి. దేవా మా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండుటకు కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి. కుటుంబములలో సమస్యలను తీర్చండి. విద్య మరి భార్యాభర్తలు అనేకమైన మనస్పర్ధలతో విడిపోయే పరిస్థితులలో ఉన్నారు, కొంతమంది విడిపోయి ఉంటున్నారు ప్రభా. ఆ పరిస్థితి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి. సాతానుడు ప్రభా మరి కుటుంబాలపైన దాడి చేస్తూ భయంకరంగా తండ్రి వాళ్ళను నాశనం చేయాలని చూస్తుండగా యేసునామంలో విడుదల కలుగునుగాక. ప్రభా ఆ పరిస్థితి నుంచి ప్రతి ఒక్కరూ విడుదల పొంది సంతోషము సమాధానం కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా మా ప్రభా, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, చక్కటి సంతానం అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నాయన ఈ ప్రసవ కాలం అంతా కూడా ఆరోగ్యంగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని వారిని స్వస్థపరచుము తండ్రి. స్వస్థపరిచే దేవుడు మీరే తండ్రి. ఎంత భయంకరమైన వేదనకరమైనటువంటి పరిస్థితులైనా ప్రభా, భయంకరమైన వ్యాధులైనా, మందులు లేని పరిస్థితులై ఉన్నటువంటి వారినైనా నువ్వు స్వస్థపరచగలిగిన దేవుడు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ప్రభా, నీవు నీ యొక్క గాయపడిన హస్తం చేత వారిని తాకమని ప్రార్థిస్తున్నాం. వారిని ముట్టండి, స్వస్థపరచండి. ఎవరెవరైతే ఈ దినము అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నారో, హాస్పిటల్స్లో మరి సర్జరీస్ గుండా మరి కీమోథెరపీలు, మరి డయాలసిస్లు, ఇంకా అనేకమైన టెస్టులు గుండా వెళ్తున్నటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించండి. రిపోర్ట్ల కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారిని ప్రభా మంచి రిపోర్ట్ వారికి అనుగ్రహించండి. ప్రభా ప్రతి ఒక్కరు కూడా శక్తి బలం కలిగి కోలుకొని త్వరగా ఇళ్ళకు తిరిగి రావడానికి సహాయం చేయండి. ఒక్కరు అనారోగ్యంతో ఉంటే ఇంట్లో అందరికీ కూడా కష్టమే ప్రభా. అందరూ కూడా మానసికమైన వేదనకు గురి అవుతారు, ఆర్థిక ఇబ్బందులకు గురి అవుతారు, అనేకమైన సమస్యలకు గురి అవుతారు తండ్రి. ఆ పరిస్థితులలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దయ ఉంచి మరి వారిని తాకండి, వారికి స్వస్థత విడుదల దయచేసి క్షేమంగా ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా దేశమును దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. ఎంత భయంకరమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నామో మీరు చూస్తున్నారు తండ్రి. క్రైస్తవులు అనేకమైన హింసలకు గురి అవుతున్నారు. సేవకులు ఎంతోమంది తండ్రి చాలా భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు. మా తండ్రి దేవా, ఆ పరిస్థితులన్నింటిలో నుంచి వాళ్ళని విడిపించమని వేడుకుంటున్నాము. అయినప్పటికీ తండ్రి, మరి ఒకవేళ అలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితే వస్తే ప్రభా, మేము ధైర్యంగా ఎదుర్కోవడానికి మాకు నీ యొక్క కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ కృప మాకు చాలు తండ్రి. ప్రభా, మేము నీ కొరకు పనిచేయడానికి మా హృదయాలను ప్రేరేపించి మేము పనిచేయడానికి సహాయం చేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి. ఎంతమందినైనా నీకు దూరంగా ఉంటున్నారో, నిన్ను ఎరుగని స్థితిలో ఉంటున్నారో, ఎరిగిన వారు కూడా నీకు దూరంగా ఉంటూ అంగీకరించలేని స్థితిలో ఉన్నారు, నీవు మా కొరకు నా కొరకు చేసిన సిలువ యాగాన్ని త్యాగాన్ని అర్థం చేసుకోలేని పరిస్థితులలో ఎవరెవరైతే ఉన్నారో అలాంటి వారందరినీ కూడా మీరు దయ ఉంచి వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి, వారు అంగీకరించే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, నీవు నూతన మనసు ఇవ్వగలవు, నూతన స్వభావాన్ని పెట్టగలవు, రాతి గుండెను తీసివేసి మాంసం గుండెని ఇవ్వగలవు తండ్రి. నీ ఆత్మను వారిలో ఉంచి తండ్రి వారిలో పరిశుద్ధ ఆత్మ కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, దుర్వ్యసనాలకు బానిసలై భయంకరమైనటువంటి జీవితం జీవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి అందరికీ కూడా నాయన విడుదల అనుగ్రహించి సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మా ఈ ప్రపంచంలో భయంకరమైన స్థితులు ఉన్నాయి. మా తండ్రి, యుద్ధ వాతావరణం ఉన్న ప్రతి చోట కూడా మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి. అక్కడ జరుగుతున్నటువంటి ఆ యుద్ధ పరిస్థితిని మీరు సరిచేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, త్వరగా అది ఏదో ఒక నిర్ణయం వారు తీసుకొనిలాగున ప్రభా ప్రతి పరిస్థితిని సమాధానపరిచి మీరు అంతటా కూడా శాంతిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును జ్ఞాపకం చేసుకోనండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీవు దయగల దేవుడవు తండ్రి. ఏ ఒక్కరు కూడా ఇలా కష్టపడడం నీకు ఇష్టం లేదు మా తండ్రి. యుద్ధ వాతావరణం ఉన్న ప్రతి పరిస్థితిలో కూడా ప్రతి చోట కూడా మీరు ఉండమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. మేమంతా కూడా నాయన మా జీవితాలలో, మా కుటుంబాలలో, మా పరిస్థితులన్నింటిలో కూడా మీరు మాకు తోడై ఉండండి. మేము అడుగు వేస్తున్నటువంటి ప్రతి అడుగులో కూడా మీ కాపుదల మాకు ఉండాలి తండ్రి. ఎందుకంటే ప్రభా, మేము నడిచే సమయాలలో మా ప్రభా ఎలాంటి యాక్సిడెంట్లు జరగకుండా నీ యొక్క దేవదూతలను కాపుదలగా ఉంచండి తండ్రి. మా ప్రభా, మాకు మా పాదములకు రాయి తగలకుండా మీరు మమ్మల్ని ఎత్తి పట్టుకుంటారు. అదేవిధంగా ఏ వాహనాలలో ఎవరెవరు ప్రయాణాలు చేస్తున్నారో వారందరినీ కూడా మీ కాపుదలలో భద్రంగా తీసుకువెళ్ళమని, తిరిగి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రయాణాలలో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులను అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శ్రమలలో, వేదనలలో, కష్టాలలో, ఇబ్బందులలో, ఇరుకులలో, అవమానాలలో, నిందలలో, అన్ని పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని దీవించండి. మా దేశంలో మరి మా పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను దీవించండి. రక్షణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ప్రభా వైద్య వ్యవస్థ, విద్యా వ్యవస్థ, ప్రతి వ్యవస్థలో కూడా ఉన్నటువంటి అవినీతిని, పేరుకుపోయినటువంటి పాతుకుపోయినటువంటి ఆ అవినీతిని తీసివేసిన ఆయన అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఉద్యోగిని ప్రభా మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభా. భయంకరమైనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా తొలగించమని, శాంతిని సమాధానమును కుమ్మరించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినము బర్త్డేలు, వివాహ దినము జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎన్నో సమస్యలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా విడుదల అనుగ్రహించండి మా తండ్రి. దేవా, మమ్మల్ని ఎంతగానో కాచి రక్షిస్తున్న దేవా, ఈ నూతన మాసంలో మాకున్నటువంటి, మేము ఎదుర్కోబోయేటువంటి ఛాలెంజెస్ ఎన్నున్నాయో మాకు తెలియదు. వాటన్నిటిని కూడా నాయన జయప్రదంగా ఎదుర్కోవడానికి నీ కృప మాకు చాలు ప్రభా. మా బలహీనతలో నీ శక్తి పరిపూర్ణమవుతుండగా మాకు కావాల్సిన శక్తిని, బలం నుంచి ఈ రాబోయే దినాలన్నింటినీ కూడా మేము సంతోషంగా ఎదుర్కోగలగడానికి కృప చూపించమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.